छोड़ को गया हो गया.
అమ్మా.
ఇద్దరు మనుషులు అట్లే పోయారు కదా, ఇంకేం చెప్తామమ్మా. ఒకరంటే ఏమో, ఇద్దరు అయితే వయసులో పోయినారు. 8 మంది పిల్లలు తెలిసిపోయినారు ఇద్దరు వాళ్ళు. ఏమని చెప్తావు? సముద్రంలో ఈదులు అన్నట్లు ఉంది మేము మా బతుకులు. पैसा की कोनो खोसा की काम करने जी रहे थे, वो भी नहीं सरकार लेको गए तो क्या करना पड़ा. మంట మంట అన్నాడు కడుపు అంటే ఏమో మంట అంటాను, పెరుగు అది ఇది తెచ్చి తాపినాం. ఆసుపత్రికి పోతే ఇది హార్ట్ అటాక్ అమ్మ, 3 రోజులైంది వచ్చి అని చెప్పి కదా.
కొడుకులమ్మా మీకు?
లేదు.
5 మందిలో ఇద్దరు ఇది హార్ట్ అటాక్ తోనే పోయినారు.
ఇద్దరు.
అయిపోయి ముగ్గురు, ఈ అబ్బాయికి 5 మంది.
ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలకి 8 మంది టోటల్ గా. ఇప్పుడు తనొక్కటే ఆధారం ముసలామె.
వాళ్ళే పోతున్నారు, నేను ఎన్ని రోజులు ఉంటానని అని అదొక దిగలు నాకు. వయసులో తట్టుకోలేరు, నేను ఎన్ని రోజులు ఉంటానమ్మా.
ప్రజలందరూ కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, నిజంగా చాలా బాధేస్తుంది. ఇప్పుడు ఈమె కొడుకులు ఇద్దరు కూడా పోయినారు, ఒక కొడుకు 5 మంది పిల్లలు, ఇంకో కొడుకు ముగ్గురు అని ఈ మొత్తం బాధ అంతా ఈమె బాధ్యత అంతా ఈమె మీదే పడింది. కాబట్టి ఆమెకు ఫోన్ పే నెంబర్ లేదు, ఆమె అకౌంట్ నెంబరు మేము డిస్ప్లేలో ఇస్తాము. ఖచ్చితంగా ఆమెకు సహాయం చేస్తే మనమందరం కూడా ఆమెను ఆదుకున్న వాళ్ళం అవుతామని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ రాజకీయాలు చూడొద్దండి దయచేసి. నిజంగా చాలా బాధేస్తుంది ఆ చిన్న పిల్లల్ని చూస్తుంటే ఎలా బతుకుతారో అనిపిస్తది. కాబట్టి అందరూ ముందుకు రావాల్సిందిగా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. సహాయంగా ఈమెకి 20,000 ఆర్థిక సహాయం చేస్తున్నాను. తీసుకో తల్లి.
ఇంకేం పట్టుకట్లా
రా రా అమ్మ, ఇట్లా రా.
పట్టు.
20,000 ఆర్థిక సాయం నా వంతుగా ఇస్తున్నాను.
చూడమ్మా అక్కడ చూడు.
ఇల్లు సొంతమేనమ్మా మీకు ఇది? అమ్మా
ఎండోమెంట్ ప్లేసు, దాంట్లో అందరు కూడా కట్టుకున్నారు. లేకపోతుంది. ఈరోజు ఇక్కడ విజయనగర కాలనీలోన ఈమె భర్త చనిపోయి దాదాపుగా 18-20 రోజులు అవుతుంది. నాకు మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం ద్వారా తెలిసింది, ఇట్లా ఉంది ప్రాబ్లం ఉంది అని చెప్పి. ఇమ్మీడియట్గా ఈమెను అప్రోచ్ అయితే నిజంగా బాధాకరం. చాలా చిన్న పిల్లలు, ఈమె వయసు కూడా పెద్దగా ఇది కాదు, నాకు తెలిసి ఒక 25, 26 మధ్యలో, 26 మధ్యలో ఉంది. తన్ని అడిగిన తర్వాత ఏమన్నా చదువుకున్నావమ్మా అని అంటే ఏమి లేదమ్మా అని చెప్పింది. బట్ నిజంగా చాలా బాధాకరము. ఇప్పుడు తనకు భర్తే తన ఆధారము. ఇంకా ఆయన పోయిన తర్వాత ఈ పిల్లల్ని తనే ఒక చిన్న పిల్లలాగా ఉంది. ఇంకా ఈ 5 మంది పిల్లల్ని ఎలా బతుకుతుందా అని చెప్పి బాధేసింది. బట్ నా వంతు సహాయంగా ఇక్కడ ఏదో ఇది కాదు, నా వంతు సహాయంగా ఈమెకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోన ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను మీడియా ద్వారా ఆదోని ప్రజలకు నేను తెలియజేసుకునేది ఒకటే, దయచేసి ఈమె ఉండే స్థితిని అర్థం చేసుకోండి. మన ఆదోనిలోన ఎంతో మంది మానవతా దృక్పథంతో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఈ చిన్న పాప 5 మంది పిల్లల్ని ఎలా పోషించుకుంటుందో అన్ని తలుచుకుంటూనే చాలా బాధాకరం. ఎందుకంటే అంతమంది ఉన్నా కూడా చాలా మంది బతకాలంటే కూడా చాలా కష్టంగా ఉంటది. ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రులు అయితేనేమి, అత్త ఉంది, బట్ తనకు కూడా చాలా ఏజ్డ్ పర్సన్, ఆమె కూడా తీసుకురావడానికి కూడా కష్టంగా ఉంటది. కాబట్టి ఆదోని ప్రజలకు, మంచి మనసున్న ప్రజలకు నేను తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఆమెకు సహాయం చేయవలసిందిగా మీరు ముందుకు వచ్చి సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి. ఎందుకంటే వచ్చిన డబ్బుల్ని తను కొంత అమౌంట్ తన ఖర్చులకు పెట్టుకొని మిగతాది ఆ పిల్లల పేరు మీద వేస్తే బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ తరపున ఏవేవి పథకాలు రావాలో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇప్పించడానికి నేను రెడీగా ఉన్నాను. 100% నేను ఆమె కోసం ఫైట్ చేస్తాను. ఎందుకంటే ఇల్లు కూడా లేదు, అదేవిధంగా తనకి పెన్షన్ కూడా తొందరగా వచ్చేటట్టు వితంతు పెన్షన్, అదేవిధంగా తనకి ఇంకేం కావాలన్నా కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎవరైనా ఇప్పుడు ఆమె అకౌంట్ నంబరే నేను ఇస్తాను, దయచేసి మీరందరూ కూడా ఆమెకు సహాయం చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.